చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. రాగి బిందె తీసుకరమణి నీళ్ళకు పోతే, రాగి బిందె తీసుకరమణి నీళ్ళకు పోతే, రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన, రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ.
నాగార్జున కాలనీలో బతుకమ్మ సంబరాలలో ఇక్కడ వచ్చిన చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. హాయ్ రాని పేరు?
దీక్షిత.
బతుకమ్మ ఎలా పేర్చారు? నువ్వేమైనా పేర్చి తీసుకొచ్చావా? నీకేమైనా హెల్ప్ చేశారా? బతుకమ్మని తీసుకొచ్చావా నువ్వు?
నేను తీసుకురాలేదు.
ఓకే.
మా కవిత మేడం మమ్మల్ని Zee family, star family, Gemini family, NG colony family లెక్క చూస్తుంది మా మేడం.
ఓకే,
అంతే.
ఇంకా
చాలా బాగా
మాట్లాడినావుగా, చెప్పరా.
మేము బతుకమ్మ పేర్చినామండి. మా కవిత మేడం చాలా బాగా చేస్తుంది. ఎప్పుడైనా ఎక్కడైనా ఏది ఎక్కడ ఏది మేము చేసినా బాగా చేస్తుంది మా మేడం. ఇక్కడ ఈ మేడం చాలా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాము.
ఓకేరా, thank you.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. రాగి బిందె తీసుకరమణి నీళ్ళకు పోతే, రాగి బిందె తీసుకరమణి నీళ్ళకు పోతే, రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన, రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. వెండి బిందె తీసుకవెళది నీళ్ళకు పోతే, వెండి బిందె తీసుకవెళది నీళ్ళకు పోతే, వెంకటేశుడు రాయనమ్మో ఈ వాడలోన, వెంకటేశుడు రాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని గుమ్మ చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. బంగారు బిందె తీసుక బామా నీళ్ళకు పోతే. బంగారు బిందె తీసుక బామా నీళ్ళకు పోతే. భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన. భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. పగిడి బిందె తీసుక పడతి నీళ్ళకు పోతే. పగిడి బిందె తీసుక పడతి నీళ్ళకు పోతే. పరమేశుడెదురాయనమ్మో ఈ వాడలోన. పరమేశుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. ముత్యాల బిందె తీసుక ముదితా నీళ్ళకు పోతే. ముత్యాల బిందె తీసుక ముదితా నీళ్ళకు. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. రాగి బిందె తీసుకరమణి నీళ్ళకు పోతే. రాగి బిందె తీసుకరమణి నీళ్ళకు పోతే. రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన. రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. వెండి బిందె తీసుక వెలది నీళ్ళకు పోతే వెంకటేశుడు రాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. బంగారు బిందె తీసుక బామా నీళ్ళకు.
నల్గొండ పట్టణంలోనే నాగార్జున కాలనీలో కవితా దయాకర్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న బతుకమ్మ పండుగ ఎలా జరుపుకుంటున్నారనే విషయాలను వారిని అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, పండుగ ఎలా జరుపుకుంటున్నారు, ఎంతమంది ఇక్కడ పాల్గొన్నారు, ఎలా?
ఇక్కడ నిజంగా నాగార్జున కాలనీలో మేము గత 20 ఇయర్స్ నుంచి బతుకమ్మ సంబరాలు జరుపుకుంటున్నాం. నిజంగా ఎందుకంటే తెలంగాణ ప్రజలకి అతి ముఖ్యమైన, ఇష్టమైన, ఘనమైన పండుగ అంటే ఇదే బతుకమ్మ పండుగ. నిజంగా చిన్నల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరు కూడా ఇష్టపడే పండుగ బతుకమ్మ పండుగ. ముందు 12 ముందు 9 డేస్ మనం బొడ్డెమ్మ పండుగను జరుపుకుంటాం. అప్పుడు ఏంటంటే ఓన్లీ చిన్నపిల్లలు మాత్రమే ఆడుతూ ఉంటారు. ఆ తర్వాత మనము ఎంగిలిపూ బతుకమ్మ వస్తుంది ఫస్ట్. ఆ తర్వాత 9 డేస్ మనం ఈ బతుకమ్మ పండుగను జరుపుకుంటాము. ఫస్ట్ రోజుది ఎంగిలిపూ బతుకమ్మ. ప్రతి ఇయర్ మేము ఫుల్ గ్రాండ్ సెలబ్రేషన్స్ ఉంటాయి, చాలా బాగా జరుపుకుంటాం. సెకండ్ రోజేమో మనము అటుకుల బతుకమ్మని చేస్తాం. మూడో రోజు ముద్దపప్పు, నాలుగో రోజేమో నానబియ్యం బతుకమ్మ, ఐదో రోజేమో అట్ల బతుకమ్మ, ఆరో రోజేమో బతుకమ్మ అలుగుతుంది, ఆ రోజు ఆడరు. ఏడో రోజేమో ఎన్నముద్ద బతుకమ్మ, ఎనిమిదో రోజేమో ఏడో రోజు ఏపకాయ బతుకమ్మ, ఎనిమిదో రోజు ఎన్నముద్ద బతుకమ్మ, తొమ్మిది రోజు సద్దుల బతుకమ్మ. అన్ని సద్దులు 9 రకాల సద్దులను చేసేసి అందరు బతుకమ్మను మనం ఆ గౌరీదేవిని ఒడిబియ్యం పోసి సద్దులను చేసి మనము పంపిస్తాం అత్తగారింటికి.
అంటే మేడం ఎన్ని రంగుల పూలతో పూజించారు బతుకమ్మని?
ఈ రోజైతే మేము ఒక 11-12 రకాలు వచ్చేసినాయి నాకు. ఎన్ని దొరికితే అన్ని నిజంగా, ఎందుకంటే ప్రకృతితో మమేకమైన పండుగ నిజంగా ప్రపంచంలో ఎక్కడ లేదు. ప్రపంచంలో ఉన్నది అంటే ఇదే పండుగ. అది మన తెలంగాణ సంస్కృతి యొక్క గొప్పతనం, తెలంగాణ ప్రజల యొక్క గొప్పతనం.
ఓకే మేడం, మీరు చెప్పండి. మీరు చెప్పండి మేడం, చెప్పండి, బతుకమ్మ పండుగ ప్రతి ఇయర్ చేసుకుంటారా, ఈ ఇయరే చేసుకుంటారా? మీది ఈ కాలనీనేనా?
ప్రతి ఇయర్ చేస్తారండి, ఇదే కాలనీ అండి. ప్రతి సంవత్సరం చేసుకుంటాం. తెలంగాణ కంటేనే బతుకమ్మ పండుగ పెద్ద పండుగ అన్నట్టు. దీని తర్వాతనే దసరా కిందికి పోతుంది అసలు మన తెలంగాణలో అంటే అసలు.
మేడం మీరు చెప్పండి.
ప్రతి సంవత్సరం ఇక్కడ మంచిగా బతుకమ్మ చేస్తారు. మా కవిత మంచిగా చేపిస్తుంది, మాకు చాలా మంచిగా అనిపిస్తుంది.
మేడం మీరు చెప్పండి.
బతుకమ్మ పండుగ చాలా హ్యాపీగా చేసుకుంటున్నాము. ప్రతి ఈ ఫస్ట్ సంవత్సరం ఇక్కడ ఈ ఎన్జి కాలేజ్ దగ్గర చాలా హ్యాపీగా ఉంది. మేడం చాలా చక్కగా ఆధ్వర్యంలో నడుస్తుంది ఇక్కడ.
కవితా మేడం గారు చక్కగా చేయిస్తున్నారు ఇక్కడ. చాలా ఆనందంగా ఉంది మాకైతే. నేను ఫస్ట్ ఇయర్ ఇక్కడ ఈసారి చేయించుకోవడం చాలా హ్యాపీగా ఉంది.
అంటే ఈ బతుకమ్మని ఎక్కడ నిమజ్జనం చేస్తారు మేడం?
వల్లభ చెరువు దగ్గర తీసుకెళ్తాం మేడం.
అంటే ఇప్పుడు 9 డేస్ ఆడుతున్నారు కదా, 9 డేస్ నిమజ్జనం చేసేసి వచ్చి చేస్తారా?
అంటే ఒకప్పుడు ఆడేది అట్లా చిన్నప్పుడు, ఇప్పుడు ఫస్ట్ రోజు లాస్ట్ రోజు మాత్రమే ఆడుతున్నాం.
మేడం మీరు చెప్పండి, పండుగ ఎలా జరుపుకుంటున్నారు? బతుకమ్మ సంబరాలు ఎలా జరుగుతున్నాయి మీ కాలనీలో?
మీరు చెప్పండి. మా కాలనీలో చాలా బాగా జరుగుతున్నాయి సంబరాలు. ఏ పండగలు వచ్చినా మా కవిత మేడం చాలా బాగా చూసుకుంటుంది, అన్నీ తెచ్చిస్తుంది, గిఫ్టులు కూడా ఇస్తుంది, చాలా బాగా గేమ్స్ కూడా చాలా బాగా పెడుతుంది.
బాగా హ్యాపీగా ఉన్నాం మేమందరం. ఫెస్టివల్ కి మిస్ కాకుండా మరీ మరీ వస్తాం. పిలిస్తే ఫోన్ చేసి మరీ అందరికి ముందు ముందే చెప్తుందండి, రెడీ కండి వాళ్ళ ఉంది ప్రోగ్రామ్ అన్ని గేమ్స్, ప్రతి గేమ్ మంచిగా పెడుతుందండి. నా వినాయక నవరాత్రులలో కూడా మేమందరం బాగా ఎంజాయ్ చేసినాము. ఇప్పుడు బతుకమ్మ నవరాత్రులలో బాగా ఎంజాయ్ చేస్తున్నాము దసరా. కానీ మా కవిత మేడం వల్లనే మేమందరం హ్యాపీగా ఉన్నామండి.
ఇయర్ ఇయర్ కి తంబోలా ఆడిపిస్తారు.
ఇప్పుడు ఏం గిఫ్ట్ ఇచ్చారు చెప్పండి?
సంబంధించిన అన్ని ఆడిపిస్తుంది మేడం. లేటెస్ట్ ఇప్పుడు బతుకమ్మ ఫస్ట్ బతుకమ్మ ఈ రోజు కదా బాగా ఆడిపిస్తుంది. ఇప్పుడైతే ప్రెసెంట్ గా అయితే మంచిగా ఉంది. లాస్ట్ బతుకమ్మ రోజు మళ్ళీ
చాలా బాగా చెప్పారు.
Thank you.
Madam చెప్పండి, బతుకమ్మ పండుగ ఎలాగా చేసుకుంటున్నారు? మన తెలుగుంటి వారికి బతుకమ్మ అంటేనే చాలా ఇష్టం కదా మహిళలకి.
అవునండి, మేము ఈ సంవత్సరం కొత్తగా వచ్చినాం. కవిత మేడం మంచిగా వచ్చిన దగ్గర నుండి మంచిగా మాట్లాడుతుంది, ఫెస్టివల్స్ కూడా మంచిగా చేపిస్తుంది. మాకు చాలా హ్యాపీగా ఉంది. మా దగ్గర కాకుండా ఇక్కడ బాగుంది మాకు. మాది ప్రకాశం బజార్ అండి. అక్కడికైనా ఇక్కడ బాగుంది మాకు, ఇక్కడ సంతోషంగా ఉంది. NG colony, Nagarjuna colony councillor గారు యామ కవిత దయాకర్, ఆ మేడం మంచిగా ఉంటారు.
మేడం మీరు చెప్పండి, ఎలా జరుపుకుంటున్నారు బతుకమ్మ సంబరాలు?
బతుకమ్మ అంటేనే ఆడపిల్లలు, ఆడపడుచులు, బతుకమ్మ, రెండో Bathukamma, first Bathukamma, second Bathukamma Kavitha madam గారు, దయాకర్ గారు చాలా సంతోషంగా చేస్తున్నారు.
ప్రతి సంవత్సరం పాల్గొంటుంటారా మీరు ఇక్కడ?
ఈ సంవత్సరం అండి మేము కొత్తగా వచ్చాము. ఈ సంవత్సరం మంచిగా.
ఎలా అనిపించింది కవిత మేడం ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు నిర్వహిస్తున్నారు కదా?
చేస్తున్నారండి, మంచిగా, చాలా బాగున్నది.
మేడం మీరు మాట్లాడండి.
ఇక్కడ జరుపుకోవడం చాలా మంచిగా అనిపిస్తుందండి. మాది గొల్లగూడెం నుండి ఇరువదికి మేము ఇప్పుడు 3 సంవత్సరాలుగా ఇక్కడికి వచ్చినాము. అక్కడికంటే ఇక్కడ బాగుందండి. అమ్మ కవిత దయాకర్ వాళ్ళ దగ్గర చాలా బాగుంది, చాలా సంతోషంగా ఉంది. అక్కడికంటే ఇక్కడ బాగుంది.
ఓకే, మనం చూస్తున్నట్లయితే నాగార్జున కాలనీలో యామ కవిత దయాకర్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న బతుకమ్మ పండుగ చాలా అద్భుతంగా అంగరంగ వైభవంగా చేసుకుంటున్నారని ఇక్కడికి వచ్చిన మహిళలు ఎంతో అద్భుతంగా చెప్తున్నారు. చాలా చక్కగా గిఫ్ట్లు అవన్నీ మాకు ప్రొవైడ్ చేస్తున్నారు అనేసి. Over to studio Satya news.